Welcome to Metro Udayam News. Bhadradri Kothagudem జిల్లా మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలను పరిష్కరించాలని తెలంగాణ మధ్యాహ్న భోజన కార్మికుల యూనియన్ సిఐటియు ఆధ్వర్యంలో కలెక్టరేట్ ఎదుట మధ్యాహ్న భోజన కార్మికులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు మాట్లాడుతూ మధ్యాహ్న భోజన కార్మికులకు నెలల తరబడి పెండింగ్లో ఉన్న బిల్లులను చెల్లించాలని, జీతాలను వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం 10,000 రూపాయల వేతనం ఇవ్వాలని కోరారు. కోడిగుడ్లను, గ్యాస్ సిలిండర్లను ప్రభుత్వమే సరఫరా చేయాలని డిమాండ్ చేశారు. బయట నుంచి అప్పులు తెచ్చి మధ్యాహ్న భోజన కార్మికులు తిప్పలు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పెరుగుతున్న నిత్యావసర వస్తువులు ధరలకు అనుగుణంగా బడ్జెట్ కేటాయించాలని డిమాండ్ చేశారు.
ఈరోజు తెలంగాణ మధ్యాహ్న భోజన పథకం కార్మికుల యూనియన్ సిఐటియు ఆధ్వర్యంలో ఏదైతే ముఖ్యమంత్రి గారు ఇస్తానన్న 10,000 రూపాయలు ఇవ్వాలని, అలాగే పెండింగ్ లో ఉన్న బిల్లులు ఇవ్వాలని, పెండింగ్ లో ఉన్న జీతాలు ఇవ్వాలని, రాగి జావకు అదనపు బడ్జెట్ కేటాయించాలని, అట్లాగే కోడిగుడ్లను ప్రభుత్వమే సరఫరా చేయాలని, అట్లాగే గ్యాస్ సిలిండర్లు ప్రభుత్వమే సరఫరా చేయాలని, ఈ తదితర డిమాండ్ల పరిష్కారం కోసం ఈరోజు మన రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు 33 జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు ఈరోజు మధ్యాహ్న భోజన కార్మికులు ధర్నా చేస్తా ఉన్నారు. ఏదైతే ఎన్నికల్లో ముఖ్యమంత్రి గారు మధ్యాహ్న భోజన కార్మికులకు నేను 10,000 రూపాయలు ఇస్తానని చెప్పి హామీ ఇచ్చారు, ఇస్తానన్నారు, ఇస్తానన్నటువంటి 10,000 రూపాయలు ఇవ్వాలని, అట్లాగే ఈ రోజు మధ్యాహ్న భోజన కార్మికులు నెలల తరబడి బిల్లులు పెండింగ్ లో ఉంటున్నాయి, నెలల తరబడి జీతాలు పెండింగ్ లో ఉంటున్నాయి. వచ్చే జీతాలు కూడా ఎస్టీఓలు ఫ్రీజింగ్ అని, ఇంకువేర్లని రకరకాల దాంట్లో తోటి వాయిదా వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు ఇంకువేర్లు, ఎందుకు ఇంకువేర్లు, ఎందుకు ఫ్రీజింగ్లు అని చెప్పేసి మేము కట్టిగా నిరుపేదలైనటువంటి మధ్యాహ్న భోజన కార్మికులము అప్పులు చేసి వండి పెడతా ఉంటే మేము పెట్టుబడి పెట్టినటువంటి వాటికి ఎందుకు ఇంకువేర్లు పెడుతున్నారు? ఇది సరైంది కాదు. అందుకే ప్రతి నెల బిల్లులు, జీతాలు చెల్లించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వచ్చే బిల్లులో కూడా ఎస్టీ బిల్ అంటారు, ఎస్సీ బిల్ అంటారు, ఓసీ బిల్ అంటారు, మైనార్టీ బిల్ అంటారు. ఏ బిల్లు ఎప్పుడు పడుతుందో మాకు అర్థమైనటువంటి పరిస్థితి లేదు. ఈ రకంగా మధ్యాహ్న భోజన కార్మికులు ప్రభుత్వాన్ని పెట్టుబడి పెట్టి ఏదైతే పిల్లలకు భోజన నిర్వహణ చేసినటువంటి మేమందరం కూడా అప్పుల పాలైపోతున్నాము. అప్పుల పాలు ఈ ప్రభుత్వమే చేస్తుందని కూడా మేము చెప్పదలుచుకున్నాం. అందుకే తక్షణమే పెరిగిన ధరలకు అనుగుణంగా మెనూ ఛార్జీలు పెంచాలి, వేతనాలు పెంచాలి, అట్లాగే ఇతర డిమాండ్స్ అన్ని పరిష్కారం చేయాలని చెప్పేసి ఈ రోజు కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేస్తాం. పరిష్కారం చేయని ఎడల ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి జీతం 10,000 రూపాయలు ఇస్తానన్న జీతం ఇవ్వని ఎడల పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం మీద పోరాటాలకు సిద్ధమవుతామని చెప్పేసి హెచ్చరిక చేస్తున్నాం.